వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. అతసీ పుష్పసంకాశం హారనూపురశోభితం రత్నకంకణకేయూరం కృష్ణం వందే జగద్గురుం. కుటిలాలక సంయుక్తం పూర్ణచంద్రనిభాననం విలసత్కుండలధరం కృష్ణం వందే జగద్గురుం. మందారగంధ సంయుక్తం చారుహాసం చతుర్భుజం బర్హిపించావచూడాంగం కృష్ణం వందే జగద్గురుం. ఉత్ఫుల్లపద్మపత్రాక్షం నీలజీమూతసన్నిభం యాదవానాం శిరోరత్నం కృష్ణం వందే జగద్గురుం. రుక్మిణీకేలి సంయుక్తం పీతాంబరసుశోభితం అవాప్తతులసీగంధం కృష్ణం వందే జగద్గురుం. గోపికానాం కుచద్వంద్వ కుంకుమాంకితవక్షసం శ్రీనికేతం మహేశ్వాసం కృష్ణం వందే జగద్గురుం. శ్రీవత్సాంకం మహోరస్కం వనమాలా విరాజితం శంఖచక్రధరం దేవం కృష్ణం వందే జగద్గురుం.
తులసీ దళాలతో తులతూగుదామంటే శ్రీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. తులసీ దళాలతో తులతూగుదామంటే శ్రీ రుక్మిణి నేను కానురా కృష్ణయ్య, అంత భక్తి నాకు లేదురా. యమునా తీరమునందు రాసలీలలాడగా రాధమ్మను నేను కానురా కృష్ణయ్య, అంత ప్రేమ నాకు లేదురా. రాధమ్మను నేను కానురా కృష్ణయ్య.
భద్రప్రియానుజాయ నమః. ఓం పూతనా జీవితహరాయ నమః. ఓం శకటాసురభంజనాయ నమః. ఓం నందవ్రజజనానందినే నమః. ఓం సచ్చిదానంద విగ్రహాయ నమః. ఓం నవనీత విలిప్తాంగాయ నమః. ఓం నవనీత నటాయ నమః. ఓం అనఘాయ నమః. ఓం నవనీత నవాహారాయ నమః. ఓం సర్వోపద్రవవారిణ్యే నమః. ఓం నవదుర్గాయ నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం భ్యో నమః. ఓం పూర్వాచార్యేభ్యో నమః. ఓం సమస్త పరివారాయ సర్వదివ్యమంగళ విగ్రహాయ. పంచభక్ష పరమాన్నాలు: పులిహోర, దధ్యోజనం, పొంగలి,
వడ,
వడలు, కాయం, పానకం, వడపప్పు, దోశ, వెన్న, క్షీరాలు, పెసళ్ళు, మొక్కజొన్నలు,
కాయం, పానకం, దోశ, వెన్న, చింతకాయ, పండ్లు,
చింతకాయ, ఫలాలు ఇవన్నీ కలిపి శ్రీకృష్ణ భగవానునికి నివేదన సమర్పించడమైంది. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీ.
యన్మూలే సర్వతీర్థాని యన్మధ్యే సర్వదేవత యదగ్రే సర్వవేదాశ్చ తులసీ త్వాం నమామ్యహం. అంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం మంగళం. ఉల్లాసపల్లవితపాలిత సప్తలోకీ నిర్వాహకోరకితనేమ కటాక్షలీలాం శ్రీరంగహర్మ్యతలమంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రియమాశ్రయామః. సోచ్ఛిష్టమాలికా బంధగంధబంధురజిష్ణుతార్ వీత్తిరిందు పెరియవానుల్ నిలావరే. సింహమాసే సితే పక్షే రోహిణ్యాం అష్టమీ తిథౌ చరమార్థ ప్రదాతారం కృష్ణం వందే జగద్గురుం. తతోఖిల జగత్పద్మ బోధాయాచ్యుత భానునా దేవకీ పూర్వసంధ్యాయాం ఆవిర్భూతం మహాత్మనా. కన్నన్ దివ్య తిరువడిగలే శరణం.
దేవకీ సుతుడు అంట నీతోటి ఆటలాడగ వచ్చెను, పవలించి మేలుకొని ఆటలుగా సిద్ధముగా నుండవయ్యా. ప్రహ్లాద బాలుడంట నీ తోట పాట పాడగ వచ్చెను, పవలించి మేలుకొని ఆటలకు సిద్ధముగా ఉండవయ్యా. శ్రీ బాలరాముడంట నీ తోట చిందులేయగ వచ్చెను, పవలించి మేలుకొని చిందులకు సిద్ధముగా నుండవయ్యా. వామన బాలుడంట నీ తోట చదువు సాగించవచ్చెను, పవలించి మేలుకొని చదువులకు సిద్ధముగా ఉండవయ్యా. పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవలింపు సేవ నీకు, పంతాలు విడిచిపెట్టి బంగారు నా తండ్రి నువ్వు పవలించురా. పగడాల ఉయ్యాలలో నా తండ్రి పవలి
గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద గోవింద హరి గోవింద వెంకట.